రేపే బి కొత్తకోటలో ఉచిత కంటి వైద్య శిబిరం. సెప్టెంబర్ 23న భారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభం. ప్రతి ఒక్కరూ ఉచిత కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటూ హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇషి కంటి ఆసుపత్రి వారి సహకారంతో బి కొత్తకోట ప్రాంత వాసులకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబోతున్నట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. సెప్టెంబర్ 23న మంగళవారం B Kothakota Bharat English medium high school నందు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉచిత కంటి శిబిరం జరుగుతుందని బి కొత్తకోట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. మదనపల్లి ముఖ్య కేంద్రంగా గత 13 ఏళ్ల నుండి రక్తదాన శిబిరాలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, స్నేక్ రెస్క్యూ, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ బీకొత్తకోట ప్రాంత వాసులకు ఒక మంచి శుభవార్త. బీకొత్తకోట ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంత వాసులకు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈసీ కంటి ఆసుపత్రి వారి సహకారంతో సెప్టెంబర్ 23వ తేదీన బెంగళూరు రోడ్లో ఉన్నటువంటి భారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వద్ద ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబోతున్నాం. ఈ కంటి వైద్య శిబిరంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి పరీక్షలు చేయడమే కాకుండా ఉచితంగా ఆపరేషన్లు చేయడానికి కూడా హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.